ఉపాధి హామీ పథకాన్ని పునరుద్ధరణ చేయాలి. రామ్జీ పథకం వద్దు, ఉపాధి హామీ పథకమే ముద్దు. జాతీయ ఉపాధి హామీ పథకాన్ని పునరుద్ధరణ చేయాలి. జాతీయ ఉపాధి హామీ పథకాన్ని పునరుద్ధరణ చేయాలి. రామ్జీ పథకం వద్దు, రామ్జీ పథకం వద్దు. పని హక్కు కాపాడుకుందాం, పని హక్కు కాపాడుకుందాం, పని హక్కు కాపాడుకుందాం. ఆపు, కొద్దిగా ఆపు.
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకాన్ని కాపాడుకుందాం, సంవత్సరానికి రెండు రోజులు రెండు వందల రోజులు పని కల్పించాలి, రోజు కూలి ఆరు వందల రూపాయలు కేటాయించాలి.
కాపాడుకుందాం, కాపాడుకుందాం. కల్పించాలి, కల్పించాలి. కేటాయించాలి.
రామ్జీ పథకం వద్దు, రామ్జీ పథకం వద్దు.
వద్దు, వద్దు.
మహాత్మా గాంధీ ఉపాధి హామీ చట్టాన్ని కాపాడుకుందాం,
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి పథకాన్ని కాపాడుకుందాం, రామ్జీ పథకం వద్దు, రెండు వందల రోజులు సంవత్సరానికి రెండు వందల రోజులు పని కల్పించాలి, సంవత్సరానికి రెండు వందల రోజులు పని కల్పించాలి, సంవత్సరానికి రెండు వందల రోజులు పని కల్పించాలి, పని హక్కు కాపాడుకుందాం, రామ్జీ పథకాన్ని కాపాడుకు వద్దు, వద్దు, మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి పథకాన్ని కాపాడుకుందాం,
కాపాడుకుందాం, కాపాడుకుందాం. వద్దు, వద్దు. కల్పించాలి, కల్పించాలి. కల్పించాలి, కల్పించాలి. కల్పించాలి, కల్పించాలి. కాపాడుకుందాం, కాపాడుకుందాం. వద్దు, వద్దు. కాపాడుకుందాం, కాపాడుకుందాం.
అలా తీసి
Rinji, nanu idi sipari hajine. Idun aku sama
ఇలాగ ఇలా వస్తుంది, ఇలా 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 సరిపోతుందా? అలా అలా వరుసగా ఎత్తుకోండి దాన్ని.
గాంధీ
జాతీయ ఉపాధి హామీ పథకాన్ని పునరుద్ధరణ చేయాలి.
చేయాలి, చేయాలి.
రామ్జీ పథకం వద్దు, ఉపాధి హామీ పథకమే ముద్దు. జాతీయ ఉపాధి హామీ పథకాన్ని పునరుద్ధరణ చేయాలి.
చేయాలి, చేయాలి.
జాతీయ ఉపాధి హామీ పథకాన్ని పునరుద్ధరణ చేయాలి.
చేయాలి, చేయాలి.
రామ్జీ పథకం వద్దు, రామ్జీ పథకం వద్దు.
వద్దు, వద్దు.
పని హక్కు కాపాడుకుందాం,
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
పని హక్కు కాపాడుకుందాం,
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
పని హక్కు కాపాడుకుందాం. మహాత్మా గాంధీ మహాత్మా మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకాన్ని పునరుద్ధరించాలి చేయాలని చెప్పి కోరుతూ సిపిఎం పార్టీ ఇచ్చిన రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ప్రతి ఇంటికి వెళ్ళి ఉపాధి కల్పించాలని చెప్పేసి కోరుతూ క్యాంపెయిన్ నిర్వహించడం జరిగింది. ఈరోజు బీజేపీ అధికారం వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి ఉపాధి పథకానికి వచ్చిన కేంద్రం కేటాయించిన నిధులన్నీ కూడా రాను రానుకు కట్ చేసే పరిస్థితి వచ్చింది. ఈ మధ్య కాలంలో కూడా అనేక రాయితీలు ఇచ్చేవారు. చిన్నపిల్లలు ఆడించడానికి డబ్బులు ఇచ్చేవారు, గుణపాలు పదును పెట్టించడానికి డబ్బులు ఇచ్చేవారు, పాలకి ఇచ్చేవారు, తట్టలకి ఇచ్చేవారు, అనేక రకాలు ఇచ్చేవారు. బీజేపీ అధికారం వచ్చిన తర్వాత ఈ స్కీమ్కి ఇవ్వడమే ఎత్తేసారు.
పేమెంట్ కూడా ఆరు నెలలు ఏడు నెలలు అయ్యే పరిస్థితి ఉంది. కనీసం రెండు వందల ఏడు మూడు వందల ఏడు రూపాయలు వేతనం ఉంటే నూట యాభై రూపాయల వేతనాలు కూడా ఇచ్చేవారు కాదు. కానీ ఈరోజు ఈ స్కీము అవినీతి జరిగిందని చెప్పేసి బీజేపీ అధికారం వచ్చిన తర్వాత ఈ మధ్యకాలంలో రామ్జీ పథకాన్ని తీసుకొచ్చి ఈరోజు కేంద్రం బ ఉపాధి హామీ నింది నిర్లించి తప్పుకొని రాష్ట్రాల మీద ఈ భారాన్ని పెడుతుంది. వీటి వల్ల రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికే సంక్షోభంలో ఉన్నాయి, ఉద్యోగస్తులు జీతాలు ఇవ్వలేని పరిస్థితి ఉంది, అనేక బిల్లులు కూడా చెల్ల చెల్లించలేని పరిస్థితి ఉంది. ఇటువంటి పరిస్థితుల్లోని ఈ చట్టాన్ని మళ్ళా రాష్ట్రాల మీద మోపింది బీజేపీ. కేంద్రం కేంద్రీకృత దాని అధికారులను నిలుచుకొని భిక్ష వేయడం పద్ధతిలోని ఇటువంటి రామ్జీ చట్టాన్ని తీసుకొచ్చింది. దీనికి వ్యతిరేకంగా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున క్యాంపెయిన్ జరుగుతున్నాం. ఈరోజు బీజేపీ అధికారం, బీజేపీతో పాటు కూటమి గవర్నమెంట్ ఏదైతే ఉందో కూడా అవి కూడా కిక్ మాట్లాడట్లేదు. కాబట్టి వీటి మీద కూడా పార్లమెంట్లో సపోర్ట్ చేశారు. అందుకని ప్రజాక్షేత్రంలోనే ఉపాధి హామీ చట్టాన్ని కాపాడుకో కోసం పెద్ద ఎత్తున ఆందోళన చేయాలని చెప్పేసి ఈ సిపిఎం పార్టీ క్యాంపెయిన్ నిర్వహించడం జరిగింది. గాంధీ జాతీయ ఉపాధి పథకాన్ని కాపాడుకుందాం, రామ్జీ పథకాన్ని వెంటనే రద్దు చేయాలి, మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి పథకాన్ని కాపాడుకుందాం, సంవత్సరానికి రెండు వందల రోజులు పని కల్పించాలి, రోజుకి ఆరు వందల రూపాయలు వేతనం ఇవ్వాలి, కేంద్రం తీసుకొచ్చినటువంటి రామ్జీ చట్టాన్ని రద్దు చేయాలి, కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి రామ్జీ పథకాన్ని రద్దు చేయాలి, పని పని హక్కుగా కల్పించుకుందాం, పని హక్కుని కాపాడుకుందాం, మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకాన్ని కాపాడుకుందాం, మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకాన్ని కాపాడుకుందాం, సంవత్సరానికి రెండు రోజులు రెండు వందల రోజులు పని కల్పించాలి, రోజు కూలి ఆరు వందల రూపాయలు కేటాయించాలి. రామ్జీ పథకం వద్దు, రామ్జీ పథకం వద్దు, మహాత్మా గాంధీ ఉపాధి హామీ చట్టాన్ని కాపాడుకుందాం, మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి పథకాన్ని కాపాడుకుందాం, రామ్జీ పథకం వద్దు, రెండు వందల రోజులు సంవత్సరానికి రెండు వందల రోజులు పని కల్పించాలి, సంవత్సరానికి రెండు వందల రోజులు పని కల్పించాలి, సంవత్సరానికి రెండు వందల రోజులు పని కల్పించాలి, పని హక్కు కాపాడుకుందాం, రామ్జీ పథకాన్ని కాపాడుకు వద్దు వద్దు, మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి పథకాన్ని కాపాడుకుందాం. అలా.